Lux green coffee colour combination.
Combination
ఇది బ్లౌజ్ అండి.
చాలా బాగుంది ఈ సారీ కూడా.
ఇది మనకి పళ్ళు.
పళ్ళు
మెయిన్ ఆ ప్రైస్ కి రావడం అనేది చాలా గ్రేట్ అండి.
ఇది కూడా సేమ్.
మీరు ముళ్ళు వేయించుకుంటారు కదా, పట్టు దారం
పళ్ళుకి కింద ముళ్ళు వేయించుకుంటారు కదా, ఇదిగో పట్టు దారాలు ఇవి.
ఈజీగా పెళ్లి కూతురు కూడా క్యారీ చేసేసండి శారీస్. హెవీ శారీస్ కట్టుకుని అంతసేపు మేకప్ మీద ఉండక్కర్లేదు.
ఆగండి ఆగండి, మీకైతే మళ్ళీ మన కామాక్షి సిల్క్స్ నుంచి హ్యాండ్లూమ్ పట్టు సారీస్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అడ్రస్ చెప్తాను వినండి. రాజమండ్రి జాంపేట గాంధీ బొమ్మ సెంటర్ నుంచి వెళ్తుంటే శివాలయం వస్తుంది. శివాలయం పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. టెంపుల్ పక్కనే స్ట్రీట్ కనిపిస్తుంది కదా, ఈ స్ట్రీట్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే మన కామాక్షి సిల్క్స్ బొటిక్ అయితే వస్తుందండి. మీకు ఇంకా అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. హాయ్ అండి అందరికి, మనమైతే బొటిక్ లో ఉన్నామండి. ఇక్కడ సారీస్ అన్ని కూడా చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయండి. మేడం వాళ్ళు సొంత మగ్గాలపై కాంబినేషన్ అంటే మీకు చూడండి, పింక్ ఎల్లో అలా కాంబినేషన్ కాకుండా మంచి మంచి కాంబినేషన్ లో అయితే శారీలు అయితే ఓన్ గా తయారు చేసినవి అనమాట. చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయండి. చూడండి, ఒక్క చీర కూడా ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ మనమే పెట్టుకోవాలి. మేడం ఒకసారి ఈ అడ్రస్ చెప్పండి.
మేడం మన రాజమండ్రి అండి. మన రాజమండ్రి ఇక్కడ మన దేవీచౌక్ దగ్గరలో జాంపేట ఉపవీధి అంటే ఎవరైనా చెప్తారు.
ఓకే,
ఇక్కడ మనం ఇంట్లోనే బొట్టకు నడుపుతూ కామాక్షి సిల్క్స్ అని పేరుతో నడుపుతున్నామండి.
కామాక్షి సిల్క్స్.
సిల్క్స్
ఓకే, మీరు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ప్రతిసారి నచ్చితే అంటే ఒకే కలరు ఒకే డిజైన్స్ ఉన్నాయి అంటే ఓన్ గా తయారు చేయడం వల్ల స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. అసలు మీరు చూస్తే ప్రతి సారీ కూడా మీరే ఆర్డర్ చేసుకుంటారు, అంత బాగున్నాయి.
మెయిన్ మనం తక్కువ ప్రైస్ లో ఒకటి ఇస్తున్నామండి. ఎందుకంటే మనకి ఎలాంటి ఛార్జెస్ లేవు. మనం తెచ్చుకునే మగ్గాల మీద
అంటే ఏసీలు వర్కర్స్ వాళ్ళెవరు స్టాఫ్ వాళ్ళెవరు లేకపోవడం వల్ల తక్కువ ప్రైస్ లో వస్తాయండి.
తక్కువ పర్సెంట్ మీద మనం తీయగలుగుతున్నామండి శారీస్ అన్నది.
చాలా తేలిగ్గా ఉంటాయండి. ఈ వీడియోలో చూపిస్తున్న ప్రతి సారీ కూడా మన ఛానల్ చూసి చక్కగా మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే చక్కగా బయట షాపింగ్లకు వెళ్ళి తిరగనవసరం లేదు. ఇంకో ఆఫర్ కూడా పెట్టారు మేడము. ఇప్పుడు ఇదే సారీ ఉంది కదా, ఈ సారీకి సారీ పెట్టికోటు అంటే లంగా అంటాం కదా, ఆ బ్లౌజ్ కి లైనింగ్, సారీ పెట్టికోటు లైనింగ్ కలిపి నూట డెబ్బై రూపాయలు. సారీ ప్రైస్ ఎంత పడితే అంత కలిపి మీకు ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు ఎంత దూరమైనా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి సారీస్ తక్కువ ప్రైస్ లో అయితే చూపించబోతున్నాము. అంత మగ్గాలపై నేసిన హ్యాండ్లూమ్ సారీస్ అన్నమాట. ప్యూర్ కాటన్ సారీస్ చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. దీని ముందు వీడియో కూడా చూడండి. మేడం ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నాం?
మనం ఈ వీడియోలో వచ్చని మంగళగిరి పట్టు చీరలు చూపించబోతున్నామండి. కాటన్ బై పట్టు అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్. మనకు సేమ్ కలర్ ఉండదు, సేమ్ డిజైన్ ఉండదు.
అంటే ఒక్కొక్క సారీయే ఉంటాయి.
ఒక్కొక్క శారీయే ఉంటుంది, ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
హ్మ్. ఓకే. మీరు అందుకే సారీస్ నచ్చితే వెంటనే చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇదే సారీ కావాలంటే ఉండదన్నమాట. మేడం వాళ్ళు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు. మినిమము మన అదృష్టం ఏంటంటే ఒక్క చీర కూడా ఈ పండక్కి క్రిస్మస్ సంక్రాంతికి ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ మనమే పెట్టుకోవాలి. చూడండి సారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంది.
మెయిన్ లైట్ వెయిట్ లో ఉంటుందండి.
చాలా లైట్ వెయిట్.
ఆ శారీ కట్టుకున్నామా లేదా అన్నట్టు కూడా ఉంటది.
హ్మ్.
ఎంతసేపు అయినా ఫంక్షన్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు కూడా మనకి శారీతో ఉండిపోవచ్చు.
ఉండొచ్చు, క్యారీ చేయగలము. ఇది పళ్ళు అండి. ఎంత పడుతుంది మేడం శారీ?
ఈ శారీ వచ్చి మన కామాక్షి సిల్క్స్ లో అండి.
హ్మ్.
ప్రతిదీ కూడా ప్రతి శారీ మన ట్యాగ్ ఒకటి ఉంటుందండి.
హ్మ్.
ఇది మన పొంగలికి మంచి ఆఫర్ పెట్టామన్నట్టు.
హ్మ్. కామాక్షి సిల్క్స్ మేడం వాళ్ళకి ఆల్రెడీ రాజమండ్రి తాడితోటలో నైటీలు షాప్ కూడా ఉందండి. ఎప్పటి నుంచో ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు బట్టి అయితే రాజమండ్రి తాడితోటలో ఉంది. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా పెట్టాను, లాంగ్ వీడియో చూడండి. ఎంత మేడం ప్రైస్?
మనం ఈ పొంగల్కి మన ఆడపడుచులందరికీ ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాక మన శారీ డిస్కౌంట్ ఇస్తున్నామండి.
హ్మ్. డిస్కౌంట్. హ్మ్.
ఎలా అంటే మన ట్యాగ్ మీద ప్రైస్ చూపించేస్తున్నాం చూడండి, ఫోర్ ఫోర్ ఉంది.
హ్మ్. హ్మ్. నాలుగు వేల నాలుగు వందలు ఉంది.
దీని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసేయగా మినిమం ఇది వస్తుందండి.
హ్మ్.
మాక్సిమం టూ నైన్ పడుతుందండి.
హ్మ్. రెండు వేల తొమ్మిది వందలు. తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్క డిజైను ఒక్కొక్క కలరే ఉన్నాయి. హ్మ్. ఇది ఒక కలర్ అండి. చూడండి, ఇది పళ్ళు. అంటే ప్రతిసారి మేము ఓపెన్ చేసామనుకోండి మళ్ళీ మీరు తీసుకున్నప్పుడు నలిగిపోతాయి.
ఓపెన్ చేయ
మీకోసమే ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది సారీ. ఇదెంత మేడం?
అన్ని చీరలు ఒకే కాస్ట్ ఉండవండి.
హ్మ్.
మన కామాక్షి సిల్క్స్ మీద ఈ ట్యాగ్ మీద ఎంత అయితే ఉందో మనం ట్వంటీ ఫైవ్ తీసి మీకు పంపేటప్పుడు కూడా మేము ట్యాగ్ తోనే పంపిస్తాము. మీరు కూడా క్యారీ చేసుకోవచ్చు.
మీరు ఇప్పుడు హ్మ్. మీరు ఈ సారీ ఈ స- ఇక్కడ నుంచి ప్రైస్ చెప్పట్లేదు, ఎందుకంటే ప్రతి ఇప్పుడు ఇది నచ్చింది అనుకోండి స్క్రీన్ షాట్ తీసి మేడం అడగండి ప్రైస్ ఎంత అని, మీకు twenty twenty five percent
percent ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. మెయిన్ ఇందులో మనం మెన్షన్ చేయవలసింది ఏంటంటే అండి, ప్రతి శారీకి ఇప్పుడు అనుకుంటారు అమ్మ మిషన్ దగ్గరికి వెళ్తున్నాం, లైనింగ్ మళ్ళీ పిట్టుకోట ఎక్కడ దొరుకుద్ది అనేసి తిరుగుతున్నారు. ఆ శ్రమ మీకు లేకుండా ఏ శారీ అయితే మీరు తీసుకుంటారో అదే శారీకి బ్లౌజ్ కి లైనింగ్, పిట్టికోటు, మీకు లంగా లంగా
సారీ పెట్టికోటును బ్లౌజ్ లైనింగ్ కూడా మీకు కలర్ మ్యాచింగ్.
ఖచ్చితంగా మీటర్ అండి, లై కాటన్ లైనింగ్ మీటరు, అలాగే లంగా మనం సేమ్
అంటే మేడం సారీ పెట్టికోటు ఎంత పడుతుంది మేడం?
మన ఇదండి, ఇది మామూలు మనం బయట కొనుక్కుంటే వన్ ట్వంటీ అండి, ఇది ఫిఫ్టీ అండి, ఇలా వన్ సెవెంటీ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఇలా నూట డెబ్బై రూపాయలకి ఇస్తారు. అంటే మీరు ఏ సారీ అయితే తీసుకుంటారో ఆ సారీ ఆ సారీ కలర్ మ్యాచింగ్ మీకు వీడియో కాల్లో చూపించిన తర్వాతే కొరియర్ చేస్తారు. ఈ ఆఫర్ బాగుంది. ఎందుకంటే మనం ఈ సారీకి మెయిన్ రోడ్ ఎక్కడికి వెళ్ళాలి, లంగాలకి ఎక్కడికి వెళ్ళాలి, ఏ షాప్కి తిరగాలి అనే శ్ర- శ్రమ లేకుండా భలే పెట్టారు. నెక్స్ట్ మేడం.
ప్రతి శారీకేనండి, ఆ ఒక్క శారీకైనా కాదు,
ఉమ్, ఉమ్. ఇంతకీ సారీ పెట్టికోట్స్ లైనింగ్ లైనింగ్స్ ఎందుకు పెట్టారంటే మన ఛానల్లో లాంగ్ వీడియోలో సా వీళ్ళదే తాడితోట రాజమండ్రి షాప్ వీడియో తీసాను.
మందేనండి మ్యానుఫ్యాక్చరింగ్.
అందుకే మీకు సారీ పెట్టికోట్ కూడా తక్కువ ప్రైస్ లో వస్తుంది. అంటే ఇవి సూపర్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ. మీరు ఆల్రెడీ వీడియో చూడండి, అందులోనే అనమాట. అందుకే ఇంకా మేడం ఏం చేశారంటే మన వాళ్ళు శ్రమ పడకుండా ఇలా అయితే సెట్ చేశారు. ఇదెంత మేడం?
ఒక్కొక్క రేటు ఒక్కొక్క ప్రైస్ ఉంటది.
ఆ, ఇంకా ప్రైస్ చెప్పట్లేదని చెప్పాము కదా. అవును.
మీకు నచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ లో అడిగితే కనుక నేను దానికి మెన్షన్ చేస్తాను.
ఉమ్,
మీకు శారీ ఫుల్ వీడియో కూడా పెట్టిన తర్వాత మేము మీకు ఇస్తాము.
ఉమ్. పంపిస్తారు. సారీ మొత్తం ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు పట్టు సారీస్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్.
ఎక్కువ ప్రైస్ అని అనుకోకండి, మేము పెట్టే ప్రతి శారీ కూడా స్టార్టింగ్ ఏ ప్రైస్ అనండి త్రీ నుంచి ఫైవ్ లోపు ఉంటాయండి.
మేడం మామూలుగా ప్రైస్ అయితే స్టార్టింగ్ ఇందాక మూడు వేల నుంచి ఐదు వేలు లోపే ఇప్పుడు చూపిస్తున్న సారీస్ అన్ని కూడా. ఓకే, ఈ సారీ కూడా చూడండి బాగుంది. పళ్ళు ఇలా వచ్చింది. సారీ మొత్తం మనకి క్రీమ్ కలర్ అంతే కదా మేడం, క్రీమ్ వచ్చింది.
ఆ బ్లౌజ్ మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది.
నచ్చితే
మనం వర్క్ చేయించుకోవచ్చు కావాలంటే, కంప్యూటర్ వర్క్ చేయించుకోవచ్చు, మగ్గం వర్క్ చేయించుకోవచ్చు.
నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఉమ్,
అదే డిజైన్ లో అండి, వేరే కలర్
ఉమ్, చాలా బాగుంది. గ్రీన్ కలర్ వచ్చిందండి పళ్ళు, ఎక్సలెంట్ గా ఉంది. బ్లూ కలర్ సారీకి గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది. సారీ బ్లూ వచ్చింది. ఇవన్నీ మూడు వేల నుంచి ఐదు వేలు లోపే.
ట్యాగ్ తోనే ఇస్తామండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసే ఇస్తామండి.
డిస్కౌంట్ కూడా ట్వంటీ, ప్రతి సారీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు మనం చూస్తున్నవి ప్యూర్ పట్టు సారీస్ అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్. చూడండి, పళ్ళు ఎల్లో, సారీ ఆరెంజ్.
మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి.
అవును, ఇంకో blouse. Okay, next madam.
Next green colour అండి. ఈ కాంబినేషన్ చాలా మంది అడిగారండి.
బా చా చాలా బాగుంది.
త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఈ శారీ తెప్పించాం.
ఉమ్. తెప్పించేమని మళ్ళీ వీడియోలో ఇది అయిపోతే మళ్ళీ తెప్పించమంటే అవ్వదండి. అందుకే మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ సారీ చూసారు, వెంటనే స్క్రీన్ షాట్ తీసి మేడం మాకు ఈ సారీ కావాలని ఆర్డర్ చేసేసుకోండి. చూడండి పళ్ళు బ్లూ వచ్చింది, చాలా బాగుంది. హ్యాండ్లూమ్
గ్రీన్ కలర్ అండి.
ఇవి మేడం గారు వాళ్ళు సొంత మగ్గాలపై నేయించిన పట్టు చీరలు. చాలా చూడండి, నేనే చూపించేస్తున్నాను.
ఎక్కడ కూడా మీకు ఇలాంటి ప్రైస్ అనేది దొరకదండి.
చాలా తేలిగ్గా ఉంది. మూడు వేల నుంచి ఐదు వేలు లోపు. Okay, next madam.
ఇదొక మోడల్ అండి.
ఉమ్. ఇది కూడా చాలా బాగుంది.
ఇదంతా చెక్స్ వచ్చినాయండి.
చెక్స్ వచ్చాయి. అవును.
ఇదంతా చెక్స్ వచ్చాయి టెంపుల్ బోర్డర్ కింద. ఈ టెంపుల్ బోర్డర్ ప్లెయిన్.
ప్లెయిన్ వచ్చి టెంపుల్ బార్డర్, చిన్ని టెంపుల్ బార్డర్ వచ్చి ప్లెయిన్ వచ్చింది.
ఇది వచ్చి మీకు బ్లౌజ్ ఇందులోనే ఉంటుందండి, ప్లెయిన్
ఉమ్.
రన్నింగ్ లోనే బ్లౌజ్ ఉంటుంది.
ఉమ్.
ఇది పళ్ళు.
పళ్ళు చాలా బాగుంది సారీ అయితే. తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలరే ఉన్నాయి.
ఇది అంచది ఏమి ఉండదండి.
ఉమ్.
చిన్న మ్యాంగో మాత్రం చిన్న లేస్ చూసారా, లేస్ వేసుకుంటాం కదా శారీస్ ఆ టైపు.
ఉమ్. ఉమ్.
అంత గోమాత.
ఉమ్. చెట్టు ట్రీ వచ్చి ఉమ్, గో అదే ఆవు వచ్చింది. సారీ మొత్తం వస్తుంది చూడండి, మీకు చూపిస్తాను.
ఇది మన సైడ్ కన్నా తెల తమిళనాడు సైడ్ శారీ అంటారండి వాళ్ళు ఎక్కువ ఇస్తారు.
మన మన సబ్స్క్రైబర్స్ అందరూ అక్కడే ఉన్నారు మేడం. ఇప్పుడు మీకు ఆర్డర్స్ అన్ని అట్టించే వస్తాయి. హైదరాబాదు, తెలంగాణ, వైజాగ్ మన వాళ్ళందరూ.
ఇది కూడా బ్లౌజ్ రన్నింగే వస్తుందండి.
రన్నింగ్ వస్తుంది. ఇంకో
రన్నింగ్ వస్తుంది, మనం తీసుకోవడమే రన్నింగ్ లో రన్నింగ్ వస్తుంది. మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది.
సారీ సారీ మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తాయి సారీ మొత్తము. చెట్టు బొమ్మను ఆవు ఇంకో మొత్తం వస్తాయండి. మీరు ఈ సారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి
ఇన్ ఈ ఈ మోడల్లో మటుకు మనకు అవైలబుల్ ఇంకో శారీ ఉందండి.
ఉమ్,
మేము యాక్చువల్లీ చాలా శారీస్ పెట్టాము, కానీ ఇంకా టూ కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
సేమ్ ప్యాటర్న్, ఇది ఆరెంజ్.
ఉమ్. సేమ్ డిజైన్ అన్నమాట, ఆరెంజ్. తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఒక్కొక్క కలరే ఉన్నాయి. నచ్చితే కనుక ఈ సారీ మటుకు ఎక్సలెంట్ గా ఉంది అసలు ఈ సారీ.
సో లావెండర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది.
ఇది బాగుంది. అవును.
ఇది కూడా చెక్స్ అండి.
ఉమ్. చూడండి ఎంత బాగుందో అసలు. అదే ఈ కలర్ ఏంటి, గంధము కలర్ కలరు
కలర్ లావెండర్ కి కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది. పళ్ళు ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, వర్క్ చేయించుకోవచ్చు మనం.
ఉమ్. చూడండి సారీ ఇలా ఓపెన్ చేస్తాను. అదిగో. చాలా బాగుందండి, కట్టుకుంటే అదిరిపోతుంది. ఇవన్నీ కూడా మూడు వేల నుంచి ఐదు వేలు లోపే. ఇందులో కూడా మనకి ప్రతి సారీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఇది టెంపుల్ రిచ్ బార్డర్ అండి, క్రీమ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్.
ఉమ్. ఉమ్.
ఇది
చాలా బాగుంది. పళ్ళు ఆరెంజ్ వచ్చింది, క్రీమ్ కలర్ సారీ వచ్చింది. ఇలా ఇదిగో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి.
ఇది గ్రీన్ కలర్ అండి. దీనికి రాణి పింక్ కాంబినేషన్ లో మ్యాంగోతో వచ్చింది.
పింక్
పింక్
పళ్ళు పింక్,
అంటే సిల్వర్ అండి, ఇది సిల్వర్ జరీతో వచ్చింది అంతా ఇది. దీనికి వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
వర్క్ చేయించుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
కంప్యూటర్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ చేయించుకుంటే బాగుంటది. సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది.
మొత్తం శారీ అంతా బుట్టీస్ వస్తాయండి.
ఓకే.
మనకు అదే గ్రీన్ లో మళ్ళీ ఇంకొక మోడల్ అండి, సిల్వర్.
ప్రతి సారీ కూడా చాలా బాగున్నాయి.
దీనికి ఎల్లో కాంబినేషన్ ఇచ్చాడు.
పళ్ళు
చాలా సింపుల్ గా ఇచ్చేసారండి. చాలా లైట్ వెయిట్, ముందు మనం క్యారీ చేయ చేయగలుగుతాం.
ఇదిగో మేము అలాగా పట్టు చీర కదా అని ఎలా చూపిస్తున్నాము చూడండి. ఇగో చాలా తేలిగ్గా ఉంది అసలు, చాలా బాగుంది.
మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది.
అవును.
బుట్టల వెనకాల లెగిసిపోవడం అలా ఏముండవండి.
పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. సారీ మొత్తం గ్రీన్. కట్టుకుంటే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఎక్సలెంట్.
సేమ్ అదే కలర్ లో మనకి ఇంకొకటి ఉంది లక్కీగా, గ్రీన్ వైలెట్.
Light green.
ఈ కాంబినేషన్ కూడా ఎవ్వరు వద్దంటారండి.
అంత బాగుంది చూడండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను మీకు ప్రతిసారి ఫుల్ గా కాదు కానీ పళ్ళును సారీ చూపిస్తున్నాను కాబట్టి. ఇది పళ్ళు అండి. సారీ మొత్తం మనకి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, కింద మనకి హైలైట్ అంచు.
చాలా బాగుంది. ఓకే,
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
మన వర్క్ కూడా చేయించుకోకర్లేదండి. ఇది
ఆ ఈ బ్లౌజ్ కి వర్క్ కూడా చేయించుకోకర్లేదు. సింపుల్ గా ఎవరైనా కట్టుకోవాలి అని అనుకుంటారు కదా, వాళ్ళకి కూడా
కొంచెం పెద్ద బోట్ నెక్ టైప్ కుట్టించుకుంటే ఈ సారీ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
boat neck back side blouse back side boat neck పెట్టి కుట్టించుకుంటే ఈ సారీ బాగుంటుంది. నెక్స్ట్ మేడం
ఈ కాంబినేషన్ కూడా అసలు ఎవ్వరు వద్దంటారండి.
చాలా బాగుంది. పళ్ళు క్రీమ్ మేడం.
కాదండి, ఇక్కడ క్రీమ్ కలర్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది.
ఇంకో చూపిస్తాను చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. ఇంకా ఎక్సలెంట్ అన్నమాట. ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపిస్తున్న సారీస్ ఎక్సలెంట్.
ఇందులో మనకు సేమ్ మళ్ళీ రెడ్ వచ్చిందండి.
ప్రైస్ చెప్పట్లేదని ఎవరు కామెంట్ చేయకండి. మూడు వేల నుంచి ఐదు వేలు లోపే ఇవన్నీ కూడా.
ఎందుకంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్ ఉందండి.
ఆ ఈ సారీస్ అన్ని ఒకే ప్రైస్ లో లేవండి. ఒక్కొక్క చీర అటు ఇటు ఒక ఐదు వందలు మూడు వందలు అలా అటు ఇటులో ఉన్నాయి.
అంతే అండి.
పళ్ళు వచ్చింది. సారీ మొత్తం రెడ్. అబ్బా, టెంపుల్స్ కి కట్టుకుని వెళ్తే ఉంటదండి రెడ్ కలర్ సారీ, ఎక్సలెంట్ గా ఉంటుంది అసలు.
మెయిన్ మన కాంబినేషన్ కూడా మనమే ఎంచుకుంటామండి.
ఉమ్.
చాలా ముందు లైట్
ఆ, మీరే కాంబినేషన్ సెలెక్ట్ చేసి చేయిస్తారు. ఇవన్నీ మేడం వాళ్ళు సొంత మగ్గాలపై నేసిన చీరలండి. వాళ్ళు ఈ కాంబినేషన్ లో అయితే చేయిస్తున్నారనమాట. చూడండి ఎంత బాగుందో సారీ, చాలా బాగున్నాయండి.
మనం ఎక్కడికైనా క్యారీ చేసొచ్చండి శారీ.
ప్రతి సారీ కూడా చాలా తేలిగ్గా ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఆర్డర్ చేసుకున్నాం అక్క, ఫలానా ఊరు పేరు చెప్పండి, ఆర్డర్ చేసుకున్నామని కూడా మన ఛానల్లో కామెంట్ చేయండి వీడియో కింద. మేడం.
ఈ శారీ చూడండి, లైట్ కలర్స్ సిల్వర్ అన్నమాట అంతాను.
ఉమ్,
చాలా బాగుంది శారీ, ఎక్కువ సేల్ అయిపోయినాయి అనమాట.
ఉమ్,
శారీ అంతా కూడా సిల్వర్ చిన్న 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 బుటీస్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ చూడండి.
ఉమ్,
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అండి,
ఉమ్. పెద్ద బార్డర్లు ఇష్టపడతారు కదండి, అంచు వాళ్ళకి సెట్ అవుతుంది సారీ.
వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఇది బ్లౌజ్ వచ్చి ఇంక్లూడింగ్ ఇందులోనే ఉంటుందండి, విత్ బ్లౌజ్ రన్ రన్నింగ్ లో ఉంటుంది.
ఉమ్, ఇదిగో ఇదే బ్లౌజ్, ఇదే బ్లౌజ్. ఉమ్,
ఇది పళ్ళు
పళ్ళు చాలా బాగుంది.
మనకి సేమ్ ఇందులోనే త్రీ కలర్స్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అసలు లక్స్ గ్రీన్ కూడా ఎవరి ఇష్ట అసలు ఈ మెయిన్ ఈ కాంబినేషన్ ఈ కలర్స్ రావడం చాలా రేర్ అండి పట్టు చీరల్లో మెయిన్ మనకి చాలా బాగుంది.
ఉమ్.
ఈ కలర్ కూడా చాలా సార్లు రెండు మూడు సార్లు తెప్పించామండి, కానీ ఇంకా ఇప్పుడు అవ్వదు కాబట్టి ఎవరికి
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. అవి ఏమిటి రేవతి అక్క కష్టమని చెప్తుంది అని అనుకోకండి, ఎందుకంటే అయిపోయిన తర్వాత నాకే ఫోన్ చేస్తున్నారు, అయిపోయాయి అంటున్నారు అక్క అని. మరి మీరు వెంటనే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రతి సారీకి సారీ పెట్టికోట్ లైనింగ్ కూడా పంపిస్తారు. అవి నూట డెబ్బై రూపాయలు అనమాట. అంటే సారీ ప్రైస్ వేరే, అదే లంగా సారీ పెట్టికోటు లైనింగ్ కలిపి నూట డెబ్బై రూపాయలు. కలర్ మ్యాచింగ్ కరెక్ట్ గా సెట్ అయ్యి మ్యాచింగ్ గా పంపిస్తారు. ఉమ్, మేడం అబ్బా ఈ సారీ కూడా ఎక్సలెంట్ గా ఉందండి అసలు.
మెయిన్ కలర్స్ అలా సెట్ చేసామండి మనం.
ఉమ్. ఓన్ గా చేయించినవి కాబట్టి కలర్స్ సెట్ చేసి చేయించారనమాట. పళ్ళు అంటే పళ్ళు ఎక్సలెంట్ గా ఉంది. ఇవి కూడా సేమ్ త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపే.
ఓపెన్ బ్లౌజ్ ఇందులోనే ఉంటుందండి, సపరేట్ ఏం లేదు.
ఉమ్. ఉమ్. కొంతమంది సేమ్ కలర్ బ్లౌజే ఇష్టపడతారు కదా,
ఆ సేమ్ శారీ బ్లౌజే కావాలనుకున్న వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి.
సెట్ అవుతాయి. అవును.
ఇప్పుడు మనం చూపించి నాలుగు చీరలు ఆ టైపేనండి.
ఉమ్. ఆ మోడల్లో
ఇది చూడండి, ఇది కొంచెం పెద్దవాళ్ళ టైపు బాగుంటుంది పట్టు చీర, సేమ్ పట్టు చీర మిరపండు రంగు చాలా మంది అడుగుతారండి, ఆరెంజ్ కలర్.
చాలా బాగుంది కూడా. అవును, ఆరెంజ్ కలర్ పళ్ళు అండి.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజు
సారీ మొత్తం మనకి పట్టు, ఆ, చిన్న చిన్న బుట్టి, పట్టు బుట్టి అయితే వస్తుంది.
చిన్న చిన్న
ఈ సారీ కూడా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి.
సేమ్. అందులో మనకి మళ్ళీ లక్స్ గ్రీన్ అవైలబుల్ గా ఉందండి.
ఉమ్.
ఇదిగో
ఇవన్నీ పట్టు సారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఉమ్. చాలా బాగున్నాయి. ఇంకా సారీస్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. చూడండి, టెంపుల్ బార్డర్ వచ్చింది కింద.
సేమ్
ఉమ్. ఉమ్. ఇదిగో బ్లౌజ్. వీడియోలో మీకు చూపించడం అవ్వట్లేదు, కొన్ని సారీస్ చూపిస్తున్నాము. మీరు వీడియో కాల్ చేసి ఇంకా సారీస్ ఉన్నాయా అని అడిగితే ఇంకా చూపిస్తారండి. అస్తమానం వస్తూనే ఉంటాయి కదా మేడం.
వస్తుంది.
ఉమ్. మీకు ఇక్కడ ఈ బొటిక్ లోని అస్తమానం సారీస్ వస్తూనే ఉంటాయి. ఇది ఓన్ గా తయారు చేసినవి కాబట్టి మేడం వాళ్ళు అస్తమానం తయారు చేస్తారు.
ఇది పింక్ అండి, బేబీ పింక్ ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఉండరు.
ఉమ్.
దానికి సిల్వర్ కాంబినేషన్.
ఉమ్.
ఇవన్నీ చెక్స్ అండి, సిల్వర్ చెక్స్, టెంపుల్ లైన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చింది మళ్ళీ.
ఉమ్. ప్లెయిన్ బార్డర్ వచ్చి చిన్ని టెంపుల్ అయితే వచ్చింది వర్క్. నెక్స్ట్
ఇప్పుడు ఇప్పుడు దాకా మనం మంగళగిరి పట్టు చూసామండి. ఇప్పుడు మనం ధర్మవరం కంచి పట్టు చూద్దాము.
ధర్మవరం.
ధర్మవరం అండి.
ఉమ్.
ఇది మన షోరూమ్కి వెళ్ళి తీసుకోవాలనుకుంటే ఎన్ని ట్వెల్వ్ థౌజండ్ అలా ఉంటుందండి శారీ వచ్చి.
ఉమ్.
మన దగ్గర ప్రైస్ చెప్తే చాలా ఆశ్చర్యపోతారు.
ఉమ్. ఉమ్.
చెప్పేమంటారా?
చెప్పండి మరి.
సిక్స్ ఫైవ్ అండి. ఇది పట్టు శారీ అండి.
ఆరు వేల ఐదు వందలు. ఉమ్.
ఎంత పట్టు అంటే అంత పట్టు.
ఉమ్.
మనకి ఇదంతా పళ్ళు వచ్చిందండి.
ఉమ్.
సేమ్
ఉమ్.
చూడండి,
చూడండి సారీ మొత్తము పట్టు.
పట్టు చీర. ఏ మాత్రం వెయిట్ లేదండి, లైట్ వెయిట్ లో వస్తుంది.
ఇ- ఇదిగో నేనే ఇదిగో చూపించేస్తున్నాను, లైట్ వెయిట్ హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ అండి. ఎలాంటి మగ్గ వర్క్ అని చేసుకోవచ్చు.
కాంబినేషన్ కాంబినేషన్ కూడా మేడం వాళ్ళు సెట్ చేసి చేయించినవి అనమాట బ్లౌజ్.
బ్లౌజ్ ప్లేన్ అండి.
కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్
మగ్గం వర్క్ చేయించుకుంటే అంటే మనం పెళ్ళికి పట్టు చీర కట్టుకోవాలని చాలా మంది భయపడిపోతున్నారు, పెళ్ళిళ్ళకి వెళ్ళలేకపోతున్నాం, పట్టు చీరలు కట్టలేకపోతున్నాం అంటున్నారు.
బరువుగా ఉంటున్నాయి.
ఈ చీర మార్నింగ్ కట్టుకుంటే ఈవినింగ్ వరకు ఉండిపోవచ్చండి. మనకు అసలు ఇప్పాలని అనిపించదు, అంత బాగా క్యారీ చేయొచ్చు.
అవును. ఉమ్.
ఇందులో మనకి త్రీ కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయండి.
మేడం అసలు ఎంత అంటారు ప్రైస్?
ఏంటండి ప్రైస్ సిక్స్ థౌజండ్ అండి ఇది.
ఓకే.
ఏ ఎక్కడ కూడా మీకు దొరకదు, మీరు ఎక్కడ చెక్ చేసుకోండి, దొరకదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం ఏంటంటే తెలుసు ఆడవాళ్ళ శారీస్ అంటే ఎంత ఇష్టమో తెలుసు, అందుకే రేటు రీజనబుల్ గా ఇవ్వాలి.
అవును.
ఎందుకంటే మనం షాప్ ఖర్చు లేదండి, మనకి ఏసీలు అవి ఏం లేవు, వెళ్ళక్కర్లొద్దు.
ఉమ్. బయట ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. నిజమే, ఏసీలు బయట.
అవన్నీ ఖర్చులు వేసుకుని మనం షాపింగ్ తీసుకుంటాము. మనకు అలాంటి ప్రైస్ ఏమీ లేదు కాబట్టి మనం తక్కువ బడ్జెట్లో ఇవ్వగలుగుతున్నాం.
అవును, వర్కర్స్ లేరు.
అవునండి,
ఇవి సొంత మ- మనమే సొంత మగ్గాలపై నేసినవి కాబట్టి తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి. మామూలుగా అయితే ఇది నైన్ థౌసండ్ టెన్ థౌసండ్ ఉంటుంది.
ఈజీగా ఉంటుందండి.
నైన్ టెన్ థౌసండ్ అయితే ఉంటుంది. Next madam.
మీకు వీడియోలో ఏ శారీ అయితే చూపిస్తున్నామో మేము ఆ శారీ కొరియర్ చేస్తామండి, అదే చేస్తాము.
హ్మ్. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసుకోండి.
ఇది వైలెట్ అండి, మంచి ఎల్లో కలర్.
హ్మ్. హ్మ్.
చూసారా దారం మీకు ఎంత బాగా కనిపిస్తుందో?
హ్మ్.
పట్టు దారం చూసారండి, పట్టు దారం అండి.
ఇదంతా పట్టు. ఆ!
మీరు ముళ్ళు వేయించుకుంటారు కదా, పట్టు దారం.
హ్మ్. హ్మ్. పళ్ళుకి కింద ముళ్ళు వేయించుకుంటారు కదా, ఇదిగో పట్టు దారాలు ఇవి.
ఈజీగా పెళ్లి కూతురు కూడా క్యారీ చేసేసండి ఈ శారీస్. హెవీ శారీస్ కట్టుకుని అంతసేపు మేకప్ మీద ఉండకూడదు. ఈ శారీ చాలా బాగుంటాయండి.
హ్మ్. ఇది కూడా same price madam?
Same price అండి. ఇందులో మరొక కలర్ అండి.
హ్మ్.
ఇది కూడా కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో.
చాలా బాగుంది. సిమెంట్ కలర్, గ్రీన్ కలర్.
కానీ త్రీ కలర్స్ మీకు అవైలబుల్ గా ఉన్నాయండి.
ఈ త్రీయే ఉన్నాయి. ఓకే.
కోసం ఏంటంటే ఇది మంగళగిరిలోనే ప్లెయిన్ శారీ మీద కంప్యూటర్ వర్క్ అండి
హ్మ్. కంప్యూటర్ వర్క్ చేయించారా?
చేయించారు.
ఓకే.
మొత్తం శారీ అంతా మనకి ఇదంతా పళ్ళు అంతా ఫుల్ వర్క్ వస్తుందండి.
హ్మ్. ఇక్కడ ప్లెయిన్ వచ్చింది మేడం.
ఇదంతా ఇది హాఫ్ అండ్ హాఫ్ అండి.
ఓకే.
మనకి కుర్చీళ్ళకి వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, కుర్చీళ్ళకి వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ ఇలా మొత్తం ఇలా వస్తుందండి.
ఆ! ఓకే. ఆ! ఆ! సారీ మొత్తం కుర్చీల దగ్గర అయితే వర్క్ అయితే వస్తుందండి. పైన ప్లెయిన్ వస్తుంది, పళ్ళు వస్తుంది. సారీ మొత్తం ఇది. మరి ఇక్కడ ఇలా వచ్చింది మేడం?
హాఫ్ అండ్ హాఫ్ అండి, హాఫ్ అండ్ హాఫ్.
లంగా ఓణి టైపు.
ఆ మనకి ఇదంతా తిరిగేంత వరకు కూడా వర్క్ వస్తుంది. మనకి కుర్చీళ్ళకి మాత్రం హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, వర్క్ సగమే వస్తుంది, ఆ
కిందేమో వర్క్ వస్తుంది, ప్లెయిన్ పైన కుర్చీల దగ్గర ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది,
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ వర్క్ అయితే వస్తుంది.
వర్క్ వస్తుందండి.
ఓకే. చాలా బాగుంది. ఎంత పడుతుంది మేడం?
ఈ శారీ వచ్చి త్రీ ఫోర్ మేడం.
మూడు వేల నాలుగు వందలు.
దీని ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్. ఇంక మనం వర్క్ చేయించుకోకర్లేదు, ఎందుకంటే శారీలో వర్క్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ గా ఉంటేనే బాగుంటది.
ఉమ్. బాగుంటుంది కట్టుకుంటే. అవును, మళ్ళీ వర్క్ చేయించుకుంటే హెవీగా అయిపోతుంది సారీ, సింపుల్ గా ఉండదు. చాలా బాగుంది. మూడు వేల నాలుగు వందలు. తొందరగా ఆర్డర్ చేసుకోండి.
మళ్ళీ వేరే వర్క్, సేమ్ ప్లెయిన్ శారీ మీద వర్క్ చూసారా, అది లీవ్స్ వచ్చి పికాక్స్ వచ్చినాయి మనం ముందు చూపించిన దానికి.
ఉమ్. ఉమ్. అవును.
ఇవన్నీ ఫ్లవర్స్ అన్నమాట అంతే. ఇంకా సేమ్ అలా సేమ్ అలాగే వస్తుంది, half and half plain blouse
um. ఉమ్. అంటే వర్క్ సేమ్ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు వర్క్ వస్తుంది. తర్వాత అంతా ప్లెయిన్ వచ్చి కింద కుచ్చిళ్ళ దగ్గర ఈ డిజైన్ అయితే వస్తుంది.
అంతే మేడం. దీంట్లో మనకు త్రీ కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి, అంటే మనం ఎక్కువ చేయించలేదు.
బ్లాక్, లైట్ గ్రీన్
నెమలి కంఠం కలర్ అంటారు కదా, ఆ కలర్.
colour. అవును. ఎంత మేడం ప్రైస్?
త్రీ ఫోర్ అండి.
మూడు వేల నాలుగు వందలు.
ఇప్పటిదాకా మళ్ళీ మంగళగిరిలో కొంచెం అంచు హెవీ కావాలని అడుగుతున్నారు.
ఉమ్. ఉమ్.
దీనికండి చూడండి మంచి పెద్ద వస్తుంది.
ఉమ్.
ఇది బ్లాక్ చూడండి, బ్లాక్ మీద
అంటే కింద చి- చిన్న అంచు వచ్చి మళ్ళీ లైన్స్ వచ్చి మళ్ళీ అంచు వచ్చింది. ఇలా కూడా ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు.
అవునండి.
ఉమ్.
చూడండి మేడం,
చాలా బాగుందబ్బా.
అసలు కాంబినేషన్ చాలా రేర్ అండి.
బాగా చేయించారు మేడం, అసలు ఓన్ గా తయారు చేయించారు, అందుకే ఎంత బాగుంది.
మనకి ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
శారీ అంతా కూడా చిన్న చిన్న నెమళ్ళు వచ్చినాయి చూడండి, చిన్న చిన్న నెమలి టైప్ డిజైన్స్ మెయిన్ చాలా తేలిగ్గా ఉంది,
ఉమ్. సారీ మొత్తం మనకి అవును. ఉమ్. పళ్ళు
చాలా లైట్ వెయిట్ అండి.
ఉమ్.
ఎక్కడికన్నా క్యారీ చేసేచ్చు శారీ వచ్చి.
ఉమ్.
దీని కాస్ట్ చెప్పేమంటారా?
చెప్పండి మేడం.
సేమ్ సిక్స్ థౌజండ్ అండి.
Six thousand. Okay.
మీరు రేట్ చూసుకుని చూడండి, ఎక్కడ కూడా ప్రైస్ కి దొరకవు ఈ శారీస్ అన్నది.
ఉమ్. చూడండి, ముందు తేలిగ్గా ఉన్నాయి, అంటే సొంతంగా తయారు చేయించారు కాబట్టి తేలిగ్గా ఉన్నాయండి. మనకి బయట అయితే బరువుగా అలా ఉంటాయి సారీస్.
సేమ్ ఇందులోనండి.
ఉమ్. ఈ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది మేడం.
సో ఎలాంటి కాంబినేషన్స్ అంటే చూసారా,
కానీ భలే చేయించారండి అసలు. మనం సొంతంగా చేయించుకుంటే ఇలా మనకి నచ్చినట్టు చేయించుకోవచ్చు. మీకోసమే చేయించినట్టుందండి. ఎవరు తీసుకుంటారో ఈ సారీ మటుకు కట్టుకుంటే అదిరిపోతారు. పెద్ద బార్డర్ వచ్చింది.
మెయిన్ ఆ ప్రైస్ కి రావడం అనేది చాలా గ్రేట్ అండి.
ఇది కూడా same six thousand.
Six thousand అండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది,
లైన్స్ వచ్చాయి, చాలా బాగుంది ఇది.
లైన్స్ వచ్చేస్తాయి. ఇక్కడే పట్టుకోండి మేడం,
ఉమ్.
ఊపేస్తే ఇది ఇలా వేసేయండి, వెనక్కి వేసేయండి.
ఉమ్.
ఇందులో మనకు తక్కువ, ఇందులో సేమ్ కలర్ ఒకటి ఉందండి,
పళ్ళు అండి ఇది.
సేమ్ డిజైన్, అది పళ్ళు, అలాగే ఇది కాంబినేషన్
ఉమ్. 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 చాలా బాగుంది. ఇది కాఫీ కలర్ ఏదో అంటారుగా
Lux green coffee colour combination.
Combination.
ఇది బ్లౌజ్ అండి,
ఉమ్. చాలా బాగుంది ఈ సారీ కూడా.
ఇది మనకి పళ్ళు.
పళ్ళు పళ్ళు ఇలా వస్తుంది. ఒక్కొక్క చీరే ఉన్నాయండి ఇందులో. కలర్స్ డిజైన్స్ ఇంకేం లేవు. చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఒక్క చీర కూడా ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ మనమేనండి. ఓకే.